హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ వరుణ్. యాక్చువల్లీ ఈరోజు మనం మా ఫ్రెండ్ ఒక ఆయన డ్రై ఫ్రూట్ షాప్ పెట్టాడు. యాక్చువల్లీ అందరికీ ఈ రోజుల్లో చాలా డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల చాలా ఆరోగ్యం అనేది బాగుంటుంది కాబట్టి ఇది మనం ప్రమోట్ చేద్దాము, అందరికీ ఉపయోగపడుతుంది. అది కూడా అతి తక్కువ ధరకి మనకి మంచి క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాడు నా ఫ్రెండ్. సో అక్కడికి వెళ్తున్నాం, ఆన్ the వేలో బీచ్ రోడ్ కదా, కొంచెం ఈ షూట్ అంతా కవర్ చేశాను. సో ఏంటంటే తను వచ్చేసి వాళ్ళ ఇంట్లోనే స్వతహాగా తను పెట్టుకుని అమ్ముతున్నాడు. తను అమ్ముతున్న ప్రోడక్ట్ నేమ్ ఏంటంటే న్యూట్రిఫ్లో అన్నమాట. న్యూట్రిఫ్లో అనే ప్రోడక్ట్తో తను మార్కెట్లోకి దిగాడు. తన ఇంటి దగ్గర నుంచే తను సేల్ అనేది స్టార్ట్ చేశాడు. క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాడు తను. అందులోని మెయిన్ వచ్చేసరికి క్యాజు, వాల్నట్స్, తర్వాత ఏంటంటే స్మిస్ అండ్ కౌగి కూడా. ఇదిగోటండి, ఇక్కడ వచ్చేసరికి ప్రోడక్ట్ని చూపిస్తున్నాను లైవ్లో. నేను ప్యాకింగ్ కూడా చూశాను, నేను యాక్చువల్లీ Buy చేశాను, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. తను మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే మాత్రం ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కి తనకి పింక్ చేస్తే మీకు ఆర్డర్ అనేది మీకు ఇంటికే డెలివరీ అయిపోతుంది. ఇది ఒకటి తన పాంప్లెట్. యాక్చువల్లీ తను క్యాజు, ఆల్మండ్, పిస్తా అండ్ వాల్నట్స్, తర్వాత డేట్స్, అలాగే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాడు మనకి. ప్రతిదీ కూడా చాలా క్వాలిటీ ఫుడ్ అన్నమాట. నేను యాక్చువల్లీ ప్యాకింగ్ అంతా బయట తీయించి ఇలా డిస్ప్లే చేయించాను. ఇది ఈ ప్యాకింగ్ కవర్, ఇది ఎక్కడా కూడా లీకేజ్ అవ్వదు. ప్యాకింగ్ కవర్ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది యాక్చువల్లీ. ఈ ఏంటంటే నేను కూడా టేస్ట్ చేశాను, చూపిస్తున్నాను మీకు కూడా. అందుకని టేస్ట్ నేను చూసాను. క్వాలిటీ పిక్ అయితే ఆల్మోస్ట్ చాలా పెద్దది ఉంది, కాజు కూడా, అలాగే ఆల్మండ్స్ కూడా చాలా బాగున్నాయి, వాల్నట్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. అలాగే నా ఫ్రెండ్ వచ్చేసరికి బ్లాక్ రైస్ కూడా అమ్ముతున్నాడు. ఇది పూర్వకాలంలో వాడేవారంట, దీనివల్ల బరువు కూడా తగ్గుతామంట. ట్రై చేయండి వీలైతే, తన్ని సంప్రదించండి, మీకు మంచి ప్రైస్కే మీకు డెలివరీ ఇవ్వగలుగుతాడు. అలాగే ఈ చూడండి ఎంత ప్యాకింగ్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేవు, చాలా బాగుంది, చాలా వర్తబుల్. నాకైతే మాత్రం చాలా నచ్చింది. నేను ఈ ప్యాకింగ్స్ అన్నీ కొనుక్కున్నాను. సో మిమ్మల్ని కూడా అందుకనే వీలైతే కొనుక్కోమని రిఫర్ చేస్తున్నాను. Please order. Thank you.